హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి అక్క బ్యాగ్ చదువుకుంది అని చూస్తున్నారా? సో ఈ రోజైతే అమ్మ వాళ్ళు కొమరేలకి వెళ్తున్నారనమాట. సో నేనైతే అమ్మ వాళ్ళతోని కొమరేలకి వెళ్తున్నా. సో నేను బ్యాగ్ చదురుకొని చెల్లెకి ఫోన్ చేసిన, చెల్లి వచ్చి స్కూటీ పైన ఎక్కించుకొని వచ్చేసింది. సో అమ్మ వాళ్ళ ఇంటికి మాకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే పూరీలు అయితే చేసేసిన అనమాట. సో నేను పూరీలు దాలుస్తుంటే అమ్మ పూరీలు కాల్చిందనమాట, చెల్లె ముద్దలు చేసి ఇచ్చింది. సో అందరం కలిసి పూరీలు అయితే చేసేసినాం. సో ఇంకా తర్వాత పులిహోర అయితే చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వంట చేయడానికి అయితే కుదరదు. ఇక్కడ నుంచి మేము ఫోర్ ఫోర్ థర్టీకి వెళ్తాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు అనమాట సాటర్డే రోజు. అండ్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఫోర్ థర్టీకి వెళ్దాము అని చెప్పేసి ఇంకా అట్లా డిసైడ్ అయినాం అనమాట. సో వాళ్ళు వచ్చేలోపు మేము పని అంతా కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేనైతే పులిహోర కలిపి పెట్టేసిన. డాడీ అయితే కంకణాలు కడుతున్నాడు అనమాట. చేతికి కట్టుకుంటాం కదా దారాలు, సో దాంట్లోకి తమలపాకు కొంచెం ఒక పసుపు కొమ్ము అట్లాంటివి కలిపి కంకణాలు కడతారనమాట. కంకణాల దారం అంటే కొంచెం వేరేలా ఉంటుంది మనకి, అంటే రెడ్ కలర్ ఎల్లో కలర్ అట్లా కలర్స్లో వస్తుంది అనమాట. అది కట్టుకున్నామంటే కొంచెం చేంజ్ వస్తుంది లుక్ అయితే, మంచిగా అనిపిస్తుంది అనమాట చేతికి కట్టుకుంటే. సో ఇంకా ఇంట్లోకి నుంచి వెళ్ళేటప్పుడు పసుపు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే అమ్మ మాకు మైసమ్మ తల్లి ఉందని చెప్పినాను కదా ఇంతకుముందు వీడియోలో, మీరు చూసుంటే తెలుసుంటుంది. సో అమ్మవారికి అయితే బియ్యం పోస్తాం అనమాట. ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు అమ్మవారికి బియ్యం పోసి ఇంట్లో నుంచి అయితే బయలుదేరుతాం అనమాట. సో ఈసారి ఏంటంటే చెల్లె కూడా బియ్యం పోస్తుంది అనమాట అమ్మవారికి. సో మేమైతే ఇంకా అన్నీ సర్దుకుంటున్నాం అనమాట. ఇంకా బ్యాగులు అవన్నీ అందరం కలిసి సర్దేసినాము. ఒక కార్ అయితే మాట్లాడుకున్నాం అనమాట అందరం కలిసి. నేనైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్, నన్నైతే మా అమ్మనే తీసుకెళ్ళింది. ఇంకా చూడండి అమ్మ వాళ్ళు అయితే బియ్యం కలిపేసారు. ఆయన అయితే మా తమ్ముడు అనమాట. సో ఉప్పరు కూడా వాళ్ళు ఉంటాడు, ఆయనకి దేవుడు వస్తాడు అనమాట, ఎల్లమ్మ దేవుడు వస్తాడు. సో ఆయన అయితే కొమరేలకి వెళ్తున్నామంటే చెల్లి తీసుకొచ్చింది తనని. సో మేమైతే రెడీ అవుతున్నాము. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి బియ్యం పోయడమే అనమాట. సో అమ్మవారు అని చెప్పిన కదా మైసమ్మ తల్లి ఈమెనమాట. ఈ మైసమ్మ తల్లి మాకు మేము ఉండే ఊరు అంటే మా నాన్న వాళ్ళ ఊరు అనమాట. నానమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది కదా అక్కడ అనమాట. అయితే అమ్మవారు వెలిసింది అక్కడ. నానమ్మ వాళ్ళకి మల్లన్న దేవుడు అనమాట, అంటే మా కులదైవం మల్లన్న అనమాట. సో మల్లన్న దేవుడికి గుడి కట్టించారు అనమాట మా అమ్మ మా నాన్న. సో అక్కడనే అమ్మవారు కూడా వెలిసింది మైసమ్మ తల్లి. ఇంకా మైసమ్మ తల్లికి మల్లన్న దేవునికి మా నాన్నమ్మ ఎక్కువ పూజలు చేస్తుండే. సో ఇంకా అక్కడి నుంచే మైసమ్మ తల్లి ఇక్కడ కూడా వచ్చిందనమాట. ఆ మైసమ్మ తల్లి ఈ మైసమ్మ తల్లి మేము వచ్చేసినామని చెప్పేసి అమ్మవారు వచ్చి ఇక్కడ కూడా వెలిసింది. సో మేమైతే అమ్మవారిని నిలబెట్టుకున్నాము. ఇట్లా పండుగ చేసుకున్నప్పుడు ఆమెకు బియ్యం పోయడము, యాటలు కోయడము అట్లాంటివి చేస్తామన్నమాట. సో ఇక్కడైతే బియ్యం పోస్తున్నారు చూడండి మా చెల్లె మా అమ్మ అయితే.
మేము కొమురవెల్లికి వెళ్ళే ప్రతిసారి అంతే, అమ్మవారికి బియ్యం పోసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారికి చెప్పుకొని వెళ్తామన్నమాట. అమ్మ మేము వెళ్తున్నాము, మమ్మల్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి తీసుకొని రావాలి, మా తోడు ఉండాలి అని చెప్పేసి అమ్మని మొక్కుకుంటాము. మా మైసమ్మ తల్లి అయితే చాలా చల్లని తల్లి అనమాట. ఎవ్వరు మొక్కినా సరే ఆ కోరికలు అయితే నెరవేరుతాయి అనమాట. సో అంత మంచి తల్లి. అమ్మవారికి కొడివాళ్ళు పోసినప్పుడు ఐదు మంది అయితే ఖచ్చితంగా పోయాలి. ఐదు మంది కంటే ఎక్కువ పోసినా ఏం కాదు, కానీ తక్కువ అయితే పోయొద్దు అనమాట. సో అమ్మ నాన్న వీళ్ళందరూ పోసిర్రు, నేనైతే పండగ లేదని చెప్పేసి నేనైతే పోయలేదు. సో బియ్యం పోయడం అయిపోయిన తర్వాత ఇంకా గుమ్మడికాయ అయితే కొడుతున్నారనమాట నాన్న. ప్రతిసారి మేము ఒగ్గోలను తోలుకొస్తాము, బట్ ఈసారి అయితే తీసుకురాలే అనమాట. ఇంకా డాడీయే ఇట్లా గుమ్మడికాయ కొట్టేసిండు అమ్మవారికి. సో అమ్మవారికి గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత మేము అన్నీ రెడీ చేసుకొని పెట్టేసినాం ఆల్రెడీ కార్లో. ఇంకా నాన్న అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. సో కార్కి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మేమందరం కార్ ఎక్కేస్తున్నాము. కార్ ఎక్కి ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. సో ఇంకా అందరూ అయితే కార్లో కూర్చున్నారు. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. కార్లో కూర్చున్న తర్వాత ఇంకా వెళ్ళిపోవడమే. సో వెళ్ళేసరికి చాలా చీకటి అవుతుండొచ్చు నాకు తెలిసి. మంచి మంచి ప్లేసెస్ అయితే కవర్ చేసిన వీడియోలో అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు పిల్లలతో పోతున్నాం కదా, సూపర్ ఎంజాయ్ అనమాట. సో వెళ్ళేటప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గర ప్రతిసారి కొబ్బరికాయ కొట్టేసి వెళ్తామన్నమాట. సో ఆ హనుమాన్ టెంపుల్ దగ్గర ఆగి కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నాము. సో ఆ తమ్ముడు అయితే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళిండు. ఇంకా ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు ఈ స్టార్ట్ అవ్వగానే మల్లన్నని అందరు దేవుళ్ళని తలుచుకొని జై కొట్టుకుంటూ వెళ్తామన్నమాట. ఇలాగ చూడండి.
వెండి గిర్రెలకు, అక్క ఎల్లమ్మకు, అన్న పరశురామునికి.
సో చూసారు కదా, ఇలా దేవుళ్ళందరినీ తలుచుకొని జై కొట్టుకుంటూ వెళ్తామన్నమాట. ఇంకా దగ్గర దగ్గరికి వెళ్ళిపోయాము. చూడండి ఎంత చీకటి అయిపోయిందో. సో అక్కడ దిగేసరికి అయితే ఇంకా చీకటి అయిపోతుంది. సో మేము అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిందనమాట. సో చూడండి కొమురవెల్లి కమాన్ అయితే వచ్చేసింది. ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. కమాన్ నుంచి మళ్ళీ మనం లోపలికి వెళ్ళడానికి కొంచెం దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక కిలోమీటరా లేదా ఒక రెండు కిలోమీటర్లు అట్లా ఉంటుంది అనమాట. మొత్తానికి అక్కడికి రీచ్ అయిపోయినాం. సో మా వాళ్ళందరూ నన్ను కార్ కాడ ఉంచిరు, అందరు కలిసి రూములు చూడడానికి వెళ్ళిపోయారు అనమాట. సో నేనైతే దిగలేదనమాట, ఎందుకంటే నాకు ఆ రూమ్ల విషయం అవన్నీ తెలియదు. సో పోయిన వాళ్ళు పోతారు కదా, నేను మళ్ళీ ఇడికే రావాలని చెప్పేసి అక్కడనే నిల్చున్నా. ఎందుకంటే మళ్ళీ కారు కదా రోడ్ పైన పెట్టినాం, దానికి ఏమైనా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడే ఉండమని చెప్తే నేనైతే అక్కడే ఉన్నాను. నేను నా కూతురు అయితే అక్కడే నిల్చున్నాం అనమాట. సో అందరు వచ్చిర్రు. అందరు వచ్చిన తర్వాత ఒక రూమ్ అడిగినాము. అక్కడ చాలా జనాలు వచ్చారు కాబట్టి చాలా రేట్ చెప్తున్నారు అనమాట గుడికి దగ్గరలో. కాకపోతే మాకు ఒక ఆవిడ వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసింది. సో అక్కడి నుంచి మేము ఈ రూమ్ అయితే తీసుకున్నాము. వాళ్ళ ఓన్ హౌస్ అనమాట. వాళ్ళు ఒక రూమ్ని మొత్తం షిఫ్ట్ చేసుకొని ఒక రూమ్ అయితే ఇట్లా రెంట్కి ఇస్తున్నారు అనమాట. జాతర టైంలో ఇట్లా ఇస్తారంట. సో ఆవిడే మా దగ్గరకు వచ్చి తీసుకొచ్చేసింది. మాకైతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పడింది డే టూ డేస్కి అట్లా. అంటే మా నైట్ మొత్తం అక్కడే ఉంటాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే నైట్ సాటర్డే వెళ్ళినాము, సండే కూడా అక్కడే ఉన్నాం అనమాట. సో టూ డేస్కి కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా అయింది. సో ఓనర్స్ అయితే చాలా మంచి వాళ్ళు అనమాట, చాలా ఫ్రీగా ఉన్నారు అక్కడ మాతోని. ఇంకా మార్నింగ్ అసలు టూ థర్టీ నుంచే మా అమ్మ అయితే లేపుతూనే ఉంది. ఇంకా చిన్న గ్యాస్ వేసుకొని వెళ్ళినాం, వాటర్ పెట్టింది అనమాట. కొంచెం పెద్ద భాగం చూసి వాటర్ పెట్టింది. వాటర్తో వేడి వాటర్తో ఇంకా అప్పుడు అందరం స్నానాలు చేసుకున్నాము. అందరు స్నానాలు అయిపోయేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయింది అనమాట. అంత మార్నింగ్ లేచినా కానీ అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ జనాలు ఉన్నారనమాట. అంటే వారం కదా మల్లన్నకి, సో సండే స్పెషల్ కాబట్టి ఫుల్ జనాలు వచ్చేసిర్రు. జాతర టైం కాబట్టి ఫుల్ రష్ ఉంది. మా పెద్ద పాప చూడండి ఎట్లా పడుకుందో. ఇంకా అందరు స్నానాలు చేసుకుంటారు కదా, ఆమెకైతే అసలు నిద్ర సరిపోలేదు. మామూలు టైంలోనే ఫుల్ పడుకుంటుంది, అసలు నిద్ర సరిపోదు. సో చూడండి ఎట్లా పడుకుందో కుర్చీ పైన. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాం. ఇంకా రెడీ అయినాం, బయటకు వెళ్ళినాం. చూడండి ఎంత చీకటి ఉందో. అప్పుడు ఫైవ్ అవుతుందో ఫైవ్ థర్టీ అవుతుందో టైం గుర్తులేదు. సో ఫుల్ చలి పెడుతుంది అక్కడ. అసలు వన్ డేకే మాకు పెదవులన్నీ పగిలిపోయినాయి అనమాట, అంత చలి ఉంది. ఇంకా అమ్మ అయితే బియ్యం పట్టుకొని వస్తుంది అనమాట. అందరం కలిసి ఇంకెళ్ళిపోయినాము దేవుడి దగ్గరికి. సో చూడండి ఇక్కడ ఇంత రష్ ఉండదు అనమాట మేము ఎప్పుడు వచ్చినా కానీ. చూడండి ఎన్ని కార్లు ఆగినాయో అసలు బండ్లో. మేము బేస్తవారం టైంలో వస్తామన్నమాట ఎక్కువగా. సో చిన్నపిల్లలు ఉన్నారు కదా, దర్శనం ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి. సో ఈసారి అయితే సాటర్డే వెళ్దామని చిన్న చెల్లె గొడవ చేసింది, జాతర టైంలో వెళ్తే ఎంజాయ్ ఉంటుంది, ఉత్తప్పుడు ఏముంటుంది అని చెప్పేసి. ఇంకా తను అనేసరికి సరే అని చెప్పేసి సాటర్డే రోజు వచ్చినాం అనమాట. సో చూడండి షాప్స్ అయితే అన్నీ ఓపెన్ అయిపోయినాయి ఆల్రెడీ మనకి. చూడండి ఎక్కడ చూసినా షాప్స్ అయితే ఓపెన్ అయింది. జస్ట్ ఫైవ్ అవుతుంది టైం అయితే. సో చూడండి ఎంత జనాలు ఉన్నారో, ఫైవ్ ఓ క్లాక్కి ఎంతమంది వచ్చారో చూడండి. మేము వెళ్ళేసరికి ఫుల్ లైన్ ఉందన్నమాట. సో చూడండి నాకు ఆ లైన్ చూసి అయితే చాలా భయం అయిపోయింది, ఎంత లైన్ ఉంది ఎప్పుడు పోతామో అని చెప్పేసి. సో మేమైతే ఇంకా టికెట్ తీసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలకి మాకు అందరికీ టికెట్ తీసుకున్నాం. పిల్లలకైతే లేదు టికెట్, పెద్దవాళ్ళకే ఉంది. పెద్దవాళ్ళకి ఒక్కరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట దైవ దర్శనం. ఇంకా ఏంటంటే మనం దేవుడు ముందు నుంచే వెళ్తాం అనమాట. త్రీ లైన్స్ ఉన్నాయి దేవుడి దగ్గర దర్శనానికి. సో త్రీ లైన్స్ నుంచి మనం ఫస్ట్ లైన్లో వెళ్తామని చెప్పేసి ఇంకా టికెట్ అయితే తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత చూ చూడండి లైన్లో వెళ్తున్నాము. ఇదైతే గంగరేగి చెట్టు అనమాట. ఇక్కడైతే చాలామంది ఇంట్లో పండుగలు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ వచ్చి భార్య భర్తతోని మల్లన్న కళ్యాణం చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్తాం అనమాట, జై కొట్టుకుంటూ వెళ్తాము.
తల్లి పార్వతికి అన్న మల్లన్నకు జై. బుధవాని గుండుకు జై. వెంకటాద్రి పర్వతానికి జై. బతుకమ్మ వంటకు జై. అంజిన పూజకు జై. అక్క ఎల్లమ్మకు జై. అన్న పరశురామునికి.
జై.
ఇట్లా దేవుణ్ణి తలుచుకుంటూ జై కొట్టుకుంటూ వెళ్తామన్నమాట. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా వెళ్తే. సో మొత్తానికి దేవుడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేసినాము. నిజంగా ఇంత తొందరగా దర్శనం అవుతుందని మాత్రం అనుకోలేదబ్బా. సో సో చూడండి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. సో అక్కడి నుంచి ఇంకా వెనక్కి వచ్చేస్తాము. వెనక నుంచి మళ్ళీ గంగరేగు చెట్టు దగ్గరికి వస్తామన్నమాట. సో చూడండి ఇదంతా గంగరేగు చెట్టు దగ్గర ప్లేస్ అనమాట. నార్మల్ డేస్లో మనకి ఇంత క్రౌడ్ ఉండదు. సో ఇది జాతర టైం కాబట్టి మనకి ఈ టైంలో ఇట్లనే ఉంటారు. సో చూడండి కరీంనగర్ వాళ్ళు చూడండి వాళ్ళ వేషధారణ అలాగుంటుంది అనమాట. అంటే వాళ్ళు టోపీ పెట్టుకొని ఫుల్ డ్రెస్ ఉంటుంది అనమాట. గజ్జల లాగు అట్లా వేసుకొని దేవుడికి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు అనమాట. దేవుడు వస్తాడు కదా, అంటే పే మీదకి వచ్చి దేవుడు చెప్తుంటాడు అనమాట. ఎవరు మొక్కులు వాళ్ళు తీర్చుకుంటుంటారు. సో ఇక్కడే ఏంటంటే మనకి పట్నాలు వేయించుకుంటారు. పట్నాలు వేయించుకొని ఆయనకి పూజ చేయించుకుంటారు అనమాట. మల్లన్న పట్నాలు అని ఉంటాయి. మల్లన్న పట్నాలు వేయించుకొని మొక్కుకున్న వాళ్ళు మల్లన్నకి కొడుకు పుడితే ఇది చేస్తాము, కూతురు పుడితే ఇది చేస్తాము, మాకు పిల్లని కాని వాళ్ళు పిల్లలకి పుడితే ఇది చేస్తామని మొక్కుకున్న వాళ్ళు ఇలా మొక్కులను తీర్చుకుంటారు అనమాట. సో చూడండి ఇక్కడైతే మనకి కోరికల బండ అని ఉంటుంది. సో చూపిస్తాను చూడండి, ఇది కోరికల బండ అనమాట. సో ఇంకా ప్రతిసారి వచ్చినప్పుడు ఇవన్నీ కనిపించవండి. నేనైతే ఈసారి పర్టికులర్గా మీకు చూపించాలి అని చెప్పేసి మా చెల్లిని బతిమలాడి బతిమలాడి పోదాం పోదాం అని చెప్పేసి తీసుకొని వచ్చిన అనమాట. సో ఇదైతే చూడండి ఇది సంతాన బండ అంటారు. పిల్లలు కాని వాళ్ళు ఇట్లా తడిబట్ట స్నానం చేసి వచ్చి అక్కడ కొబ్బరికాయ పెట్టుకొని బ్రొటన వేలుని ఆ సంతాన బండ పైన పెట్టి వాళ్ళ మొక్కుకుంటారనమాట. వాళ్ళ మనసంతా దేవుడి పైన పెట్టి సంతానం అయితే కోరుకోవాలన్నమాట. ఒకవేళ దేవుడు అనుగ్రహం ఉంటే వాళ్ళకి దేవుడి పై మీదకి వచ్చి చెప్పుకుంటాడనమాట. అదైతే నమ్మకం అనమాట. అది నిజంగా జరుగుతుంది కూడా, మేము కూడా నమ్ముతాము. సో చూడండి ఇలా అలానే మొక్కిపించుకుంటారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కోరికల బండ అని చెప్పినా కదా, మేమైతే ఫస్ట్ సంతాన బండ దగ్గరికి వెళ్ళేసి కోరికల బండ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇట్లా కాయిన్ నిల్చోబెట్టాలన్నమాట. దానిపైన మనం ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ అయితే నిల్చోబెట్టాలి. సో చూడండి మా చెల్లెళ్ళు అయితే ఇద్దరు, మా కవితకైతే ఆల్రెడీ నిల్చుంది. తర్వాత అయితే మధుగాడు పెడుతున్నాడు అనమాట. మధుగాడు ఏం కోరిక కోరుకున్నాడో తెలియదు కానీ దేవుడు అయితే చాలాసేపు టైం పెట్టిండు అనమాట. సో చాలాసేపటికైతే నిల్చుంది. సో వీళ్ళందరూ పెట్టారు, నేను ఒకసారి పెడతానని చెప్పేసి నేనైతే పెట్టిన అనమాట. సో ఫస్ట్ నేను ఏం చేసిన అంటే దేవుణ్ణి మొక్కుకున్నా, స్వామి నా కోరిక నెరవేర్చు, నేను ఈ కాయిన్ పెడుతున్నా నెరవేరుతుందా లేదా అని చెప్పేసి కాయిన్ అయితే పెట్టినా. కానీ ఎంతకు నిల్చుంటలేదు అసలు. నాకైతే ఫుల్ భయం వేసింది, ఏంటి స్వామి ఇట్లా చేస్తున్నావు అనుకున్నా. కానీ మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా, అసలు నాకే తెలియకుండా మనస్ఫూర్తిగా మల్లన్న స్వామి అనుకున్నా. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, లోపల ఒక ఫీలింగ్ అనమాట. ఆయనను తలుచుకోగానే అసలు అది చెప్పడానికి రాదు. ఒక అసలు అనుభూతి అంటే మనం అనుభవిస్తే కానీ తెలియదు అనమాట. అది నాకైతే చాలా మంచిగా అనిపించింది. జస్ట్ అంతే, ఒక సెకండ్లో నిల్చుంది కాయిన్. కాయిన్ నిల్చుంది అని కూడా నాకు తెలియదు అనమాట. సో నేనైతే అనుకున్నా, దేవుడా నువ్వు ఉన్నావు మల్లన్న స్వామి, మళ్ళీ ఒక్కసారి నిరూపించుకున్నావు అని చెప్పేసి నేనైతే మళ్ళీ అనుకున్నాను అనమాట. ఆయన మాయ ఎక్కడో ఒక దగ్గర చిన్న రూపంలో చూపిస్తాడు, ఆయన ఖచ్చితంగా ఉన్నాడు అని అందరికీ చెప్పడానికి చెప్పాలని నేనైతే ఈ వీడియో ఇది పర్టికులర్గా ఇంత ఇంత ఖచ్చితంగా ఇంత ఎక్కువసేపు చెప్తున్నా అనమాట. సో మొత్తానికి నా కాయిన్ నిల్చుంటుందా నిల్చోదా నిల్చుంటుందా నిల్చోదా అని టెన్షన్తో పెట్టినంతసేపు అస్సలు నిల్చోదు, నిల్చోలేదు. కానీ నేను మల్లన్న స్వామి అని అసలు లోపల ఏం కోరిక లేకుండా ఆయనని మనస్ఫూర్తిగా మొక్కుకున్నప్పుడు నిల్చుందనమాట. సో అక్కడ నిల్చున్న కాయిన్ నాది. సో చూసారు కదా, ఈ కాయిన్ నిల్చుంది. అక్కడ ఏం లేదు, సాఫ్ ఉందన్నమాట. ఆ సాఫ్ దగ్గర నేను నిల్చోబెట్టిన, నాకైతే అది చాలా గ్రేట్ అనిపించింది. జై కొమురవెల్లి మల్లన్న, జై గొల్లకేతమ్మ, జై ఎల్లమ్మ తల్లి. అందరినీ మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నా, అందరినీ చల్లగా చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలి, వాళ్ళు అనుకున్న పనులు అవ్వాలి అని నేనైతే ఎల్లమ్మ తల్లిని మల్లన్న స్వామిని మొక్కుకుంటున్నా. దర్శనం నుంచి వచ్చేసరికి మస్తు తెల్లగా అయిపోయింది అనమాట, తెల్లారిపోయింది. నైన్ అట్లా నైన్ అట్లా అయిందనమాట. సో ఇంకా చలి పెడుతుంది అని చెప్పేసి నేను చెల్లి చాయ్ తాగినాం, టిఫిన్స్ చేసినాం అనమాట. సో కరీంనగర్ వాళ్ళు అని చెప్పినాం కదా, మేము అక్కడ టిఫిన్ చేస్తుంటే వీళ్ళు వచ్చిర్రు అనమాట. సో చూడండి, కరీంనగర్ వాళ్ళు ఇట్లా వేషధారణ ఉంటుంది, మళ్ళీ నాకైతే ఇట్లా బోనాలు తీస్తున్నారు అనమాట. సో చూడండి ఎట్లా ఎత్తుకొని పోతున్నారు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఒక్కొక్క ద ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మొక్కుకుంటారు అనమాట. సో తిరిగి వచ్చేటప్పుడు మేమైతే షాపింగ్ చేసినాం అనమాట. సో చూడండి ఇక్కడ ఎన్ని చైన్స్ ఉన్నాయో, కమ్మలు ఉన్నాయి, చాలా మంచి మంచి బ్యాంగిల్స్ ఉన్నాయి. నేనైతే ఎక్కువ డబ్బులు వేసుకెళ్ళలేదు, సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదన్నమాట. పాపం నా పిల్లలు కూడా ఏం కొనిలేకపోయినా ఎక్కువ. ఇంకా మా చెల్లి అయితే కొన్ని తీసుకుంది, నేను మా చెల్లె కలిసి కొన్ని తీసుకున్నాం అనమాట చైన్స్ అవన్నీ. నేను అవి ఇంటికి వచ్చినాక ఏమేమి తీసుకున్నాను చూపిస్తాను. సో ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత బోనాలు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. సో అక్కడ కూర్చున్న తమ్ముడికి ఎల్లమ్మ దేవుడు వస్తాడనమాట. సో ఆ తమ్ముడు అందరం కలిసి అందరు కలిసి, నేనైతే చేయలేదు, అందరు కలిసి చెల్లమ్మ ఆ తమ్ముడు ఇద్దరు కలిసి బోనాలు అయితే చేసిండ్రు. తర్వాత అందరం కలిసి బోనమే తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. సో మల్లన్న బోనం అయితే ఇంట్లోనే ఎక్కిస్తాము, ఎల్లమ్మకైతే బోనం తీసుకెళ్తున్నాం అనమాట. సో చూడండి డాడీ అయితే అమ్మకి బోనం ఎత్తుతున్నాడు. సో ఇట్లా బోనాలు అయితే చేసుకున్నాం అనమాట. బోనాలు చేసుకొని ఇంకా వెళ్ళడమే. ఒగ్గోళ్ళని అయితే అక్కడ మాట్లాడినాం అనమాట. ప్రతిసారి మేమే ఒగ్గోళ్ళం తీసుకెళ్తాము, మాకు డోలు తాళం అన్నీ ఉంటాయి అన్నమాట. డాడీ ఒగ్గు కళాకారుడు, ఒగ్గు కథలు చెప్తుండే. ఇప్పుడైతే అమ్మ కోసం, అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి మార్కెట్లో అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు.
సో ఇప్పుడైతే ఇంకా కొమురవెల్లికి ఒగ్గోలు రాలేదు కాబట్టి ఇంకా అక్కడే కళాకారుల సంఘం అనేది ఒక ఉంది అనమాట, ఒక రూమ్ లాగా. అక్కడికి వెళ్ళి ఒగ్గోళ్ళని పిలుచుకొచ్చుకుంటాం అనమాట. సో చెల్లి తమ్ముడు వెళ్ళి మాట్లాడేసి వచ్చిర్రు. సో చాలా కాస్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు జాతర టైం కాబట్టి ఇంకెక్కువే అడుగుతున్నారు. సో ఇంకా మేమైతే బోనాలు తీసుకొని వెళ్ళిపోయినాము. బోనాలు తీసుకొని ఇట్లా వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా ఒగ్గోళ్ళతోని డోల్ తాళాల చప్పులతోని వస్తేనే మల్లన్న స్వామికి చాలా ఇష్టం అనమాట. అక్క ఎల్లమ్మ కానీ మల్లన్న కానీ చాలా సంతోషిస్తారనమాట. సో అందుకని చెప్పేసి డోళ్ళు తాళాలు ఇట్లా తీసుకొని వెళ్తామన్నమాట. బోనం అయితే చాలా మంచిగా వెళ్ళింది ఈరోజు. సో ఇట్లనే మనము ఎల్లమ్మ దగ్గర వరకు వెళ్తామన్నమాట. సో ఎల్లమ్మ అంటే మనకి పైన ఉంటుంది అనమాట, సుద్మాన్ గుండు దగ్గర ఉంటుంది. సుద్మాన్ గుండు పైన కూడా మల్లన్న ఉంటాడు అనమాట. ఎక్కే వాళ్ళైతే ఎక్కొచ్చు. నేను వీడియో తీశాను సుద్మాన్ గుండు కూడా చూడండి, ఇందులో ఉంది, స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో. మీరు మధ్యలో స్కిప్ చేశారంటే చాలా మంచి మంచి మూమెంట్స్ అయితే మిస్ అయిపోతారు. చాలా బాగుంటుంది వీడియో టోటల్ కూడా ఎంత బాగుంది. మంచి మంచి వీడియో షూట్ చేశాను, లాస్ట్ వరకు చూడండి. ఇందులో మీకు ఎక్కడ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే చూడండి, ఆ తాత అసలు చాత నవ్వట్లేదు తెలుసా ఆ తాతకి, ఆయనతో ఆయన పోరాడుతున్నాడు. సో ఆయనదైతే నాకు చాలా నచ్చింది. మేము ఎల్లమ్మ దగ్గరికి నుంచి వచ్చేసరికి ఒక రెండు మూడు ట్రిప్పులు వేసి ఉంటాడు అనమాట. సో అంత కష్టపడుతున్నాడు అనమాట. నాకు ఆ తాతను చూస్తే చాలా జాలేసింది. ఆ తాత దగ్గర నుంచి ఇంకా నేను చాలా నేర్చుకున్నాను అనమాట. సో చూడండి, అంత ఏజ్లో కూడా ఆయన కష్టపడుతున్నాడు, మనం చేయలేమా అనిపించింది నాకైతే. మనకున్నవి చాలా చిన్నవి ఆ తాతతో పోలిస్తే. ఇంకా మొత్తానికి ఎల్లమ్మకి పైనకి ఎక్కే మెట్లు అయితే వచ్చేసినాయి. మెట్ల దగ్గర వరకే వచ్చిరనమాట ఒగ్గోలు. సరే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట. సో ఇక్కడనే మనకి వీరభద్రస్వామి, హనుమంతుడు, నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ వీళ్ళందరూ దర్శనమిస్తుంటారు మనం పైకి వెళ్ళే దారిలో. సో ఈసారి అయితే కొంచెం దూరం వెళ్ళగానే కాళ్ళు అయితే బాగా నొప్పులు పెట్టినాయి. తర్వాత ఒక్కసారి రెండు సార్లు అట్లా అనిపించింది, తర్వాత అసలు అనిపించలేదు. సో ఇక్కడ కూర్చున్నారు కదా వీళ్ళందరూ నార్మల్ డేస్లో ఉండరు, జాతర అప్పుడే ఉంటారనమాట. సో ఇంక మొత్తం మీదకి పైనకి అయితే వచ్చేసినాం అనమాట. సో చూడండి ఇలా ఇక్కడ మనకి బర్రెలకి, ఎడ్లకి, ఇట్లా పశువులకి మనం దొడ్లలో దిష్టి తగలకుండా అట్లాంటి దారాలు, కట్ బండ్లకు కట్టుకునే దారాలు ఇవన్నీ అమ్ముతారనమాట. కింద అమ్ముతారు, పైన కూడా అమ్ముతారు. సో మనకి ఇష్టం ఉన్న దగ్గర తీసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరికి సెంటిమెంట్ ఉంటుంది, ఇక్కడ బాగుంటాయి అని చెప్పేసి. సో మొత్తానికైతే అమ్మవారికి బియ్యం పోసేసినాము. బియ్యం పోసేసి బోనం అయితే ఎక్కించేసినాము. బోనం ఎక్కించి ఇంకా కిందికి వచ్చేసినాం అనమాట. కిందికంటే ఇంకా అమ్మవారి గుడి నుంచి కిందకు వచ్చినాము. మనకి వెనకాల సుదిమాన్ గుండు ఉంటా అని చెప్పినాం కదా. సో ఇప్పుడైతే మనం సుదిమాన్ గుండు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో చూడండి సుదిమాన్ గుండు ఇట్లా కొంచెం ముందుకు వెళ్తాం. ఇక్కడ రూమ్ ఎందుకు కట్టిరో నాకైతే అర్థం కాలేదు. అసలు రూమ్ అయితే చాలా నాకెందుకో నచ్చలేదు. మీకు మీకు ఎవరికైనా కొమురవెల్లి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఆ రూమ్ అక్కడ లేకపోయి ఉంటే మనకి సుదిమాన్ గుండు చాలా బాగా కనిపించేది. అక్కడ ఏంటంటే మనకి ఒక మంచి పాజిటివ్నెస్ ఉంటుంది అనమాట అక్కడ సైడ్ మొత్తం అంతా ఏరియా మొత్తం. సో ఈ సుదిమాన్ గుండె అనమాట. ఆయన సుదిమాన్ గుండె ఎక్కి ఆయన రాజ్యంలో ప్రజలు ఎలా ఉంటున్నారు అనేది అక్కడ సుదిమాన్ గుండెకి ఎక్కి ఆ రాజ్యాన్ని మొత్తం చూసుకునేదంట. సో అక్కడనే మనకి గొల్లకేతమ్మ, బల్యబోరమ్మ, సంతుల పోరు కూడా అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి దేవుడు వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ శూలం పట్టుకొని దేవుడు వస్తాడు అనమాట. అట్లా సిగముగి వాళ్ళు వాళ్ళు పోట్లాడుకున్నట్టు వాడు దేవుడు ఊగుతారు, దేవుడు వస్తాడు కదా అప్పుడు ఊగుతుంటారు అనమాట. ఇక్కడ ఒక తమ్ముడు అయితే పైకి ఎక్కిండు అనమాట. సుదిమాన్ గుండుకి ఎక్కిండు పైకి, సగం దూరం వరకు వెళ్ళనైతే వెళ్ళిండు, అంటే హాఫ్కి వెళ్ళి సగం వచ్చినట్టుండి ఇంకా అక్కడి నుంచి దిగడానికి రావట్లేదు. దిగిండా లేదా మరి తెలీదు. ఇంకా కొద్దిసేపు ఉండేసి అయితే వచ్చేసినాము. తర్వాత ఇంకా ఏరియా మొత్తం చూద్దాము అని చెప్పేసి కొంచెం బ్యాక్ సైడ్ వచ్చేసినాము, ఫోటోలు దిగుదామని చెప్పేసి. చూడండి మనకి ఎంత కనిపిస్తుందో. సో మల్లన్న స్వామి ఆయన రాజుగా పరిపాలిస్తున్నప్పుడు సో చూడండి ఇట్లా ఆయన రాజ్యాన్ని అయితే ఇక్కడి నుంచి చూసుకునేవాడంట. ఇట్లా మొత్తం కనిపిస్తుంది అనమాట. చూడండి మనకి ఎట్లా కనిపిస్తుందో, ఇట్లా మొత్తం కనిపిస్తుంది అనమాట. అక్కడ ఏదో టెంపుల్ కడుతున్నారు, అది కంప్లీట్ అయ్యాక చూడాలి మరి ఏం టెంపులో. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి మధ్యలో అక్కడక్కడ. సో ఇదైతే అయిపోయింది. ఇంకా మేమైతే కిందికి వస్తున్నాము. అక్కడ ఒక స్ప్రైట్ బాటిల్ అయితే తీసుకొని తాగినాము, చాలా దాహం వేస్తుంది. ఇంకా ఎల్లమ్మ ఎల్లమ్మ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత స్ప్రైట్ అయితే తాగి ఇంకా కిందికి వస్తున్నాము. సో చూడండి అసలు ఎక్కడ కూడా ఆగట్లేదు అనమాట. మనం వెళ్తున్నాం వస్తున్నాం కదా, అయినా సరే మళ్ళీ బోనాలు వెళ్తూనే ఉన్నాయి అనమాట. అంత రష్ ఉంది మనకి. పోయే కొద్దీ కలుస్తూనే ఉన్నారు వెళ్ళే వాళ్ళు పైకి, అలా ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళే వాళ్ళు. సో మేము కిందకు వచ్చేసరికి షాప్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి అనమాట. సో పిల్లలు అయితే మస్తు సతాయిస్తున్నారు, పట్టి గుంజుతున్నారు బొమ్మల దగ్గరికి. చిన్నప్పుడు మేము కూడా మా అమ్మ నాయనని ఇట్లనే సతాయిస్తుండే, అసలు పాపం వాళ్ళని తలుచుకుంటే అయ్యో ఇంత కష్టపడ్డరా అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా మొత్తానికి మేము బతుకమ్మ బండ సైడ్ ఉన్నాం అనమాట ఈసారి. ఇంకెళ్ళేటప్పుడు అమ్మ చూపించింది, ఇక్కడనే బతుకమ్మ బండ ఉంది కదా చూసుకొని వెళ్దాం రండి అని చెప్పేసి ఇంకొచ్చేసినాం అనమాట. సో నేను అక్కడ ఒక పాట పాడిన, ఇంకా చుట్టూ తిరిగి బతుకమ్మ ఆడేసి వచ్చేసినాం అనమాట. సో నైట్ ఉండి చెల్లె ఉండి ఇంకా గాజులు తెచ్చుకుందాం రా అని షాపింగ్కి అయితే తీసుకెళ్ళింది. ఇక్కడ చూడండి ఎల్లమ్మ గంపలు ఉంటాయి కదా, ఎరక చెప్పే గంపలు అనమాట, అవి గవ్వలతో నల్లిరు. సో ఇక్కడ విగ్రహాలు కూడా దొరుకుతాయి, మల్లన్న విగ్రహాలు. ఇంకా మనం కుంకుమ పసుపు వేసుకోవడానికి కంచుట్లు, ఇంకా చాలా చాలా వెరైటీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. గజ్జల లాగులు, నాగబంధాలు, ఇవన్నీ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడైతే చూడండి మనకి ఎడ్లకి బండ్లకి కట్టడానికి దారాలు అన్నమాట. సో మేమైతే అవన్నీ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. సో బోనం అయితే ఇంట్లో ఎక్కించినామని చెప్పినా కదా, ఎల్లమ్మ దగ్గర నుంచి రాగానే ఎక్కిచ్చేసినాం అనమాట. ఇంకా నైట్ అయితే తిని పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఈరోజైతే కొంచెం లేట్గా లేచినాం, ఫోర్ థర్టీకి అట్లా లేచినాము. ఫైవ్ are six కల్లా రెడీ అయిపోయినాం అనమాట. మేము ఇక్కడ ధనాలకోట మైసమ్మ దర్శనం చేసుకుందామని అనుకున్నాం. నిన్న దర్శనం అయిపోగానే చేసుకుందాం అనుకుంటే బోనాలు అవన్నీ ఉండే ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా దేవుని దర్శనం చేసుకునేసరికి చీకటి అయిపోయింది అనమాట. సో చీకట్లో పోతే భయపడతారని చెప్పేసి ఇంకా నైట్ వెళ్ళలేదు, మార్నింగ్ అయినా వెళ్దాము అని చెప్పేసి మార్నింగ్ తొందరగా లేచి రెడీ అయినాము, అంతా అయిపోయింది. కానీ మళ్ళీ మార్నింగ్ ఏం చేసినామంటే దేవుని దర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. మల్లన్న దర్శనము ఇంకా అప్పుడు ఎవ్వరు లేరు, మళ్ళీ ఎప్పుడు వస్తామో కదా అని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అందరం అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడైతే గంగరేగి చెట్టు అనమాట. ఈ గంగరేగి చెట్టు దగ్గర మనం బంతి పుల్ల దండ తీసుకొని కోరిక కోరుకొని పైకి వేస్తే అక్కడ పడింది అంటే ఆ కోరిక నెరవేరుతుంది అనమాట. సో మొత్తానికైతే అక్కడి నుంచి బయలుదేరి కొండపోచమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో కొండపోచమ్మ దగ్గర ఇట్లా ఒక చిన్న రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇదైతే అంత క్వాలిటీ అయితే ఏం కాదు, జస్ట్ మాకేదో ఒక రెండు మూడు గంటలు ఉండిపోవడానికే కదా అని చెప్పేసి ఇట్లా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ గ్యాస్ అయితే ఫుల్ రేట్ ఉందన్నమాట. మేము తీసుకుపోయిన గ్యాస్ అయితే అయిపోయింది. సో పెద్ద గ్యాస్ తీసుకుందామంటే నాలుగు వందలు మూడు వందలు చెప్తున్నారు. సో కట్టెలు అయితే వంద రూపాయలు అనమాట. వంద రూపాయలు కట్టెలు తెస్తే అన్ని వంటలు అయిపోయినాయి. ఇంకా మా నాన్న అయితే పిల్లలకి డప్పులు ఇప్పించిండు, ఎట్లా ఆడుకుంటున్నారో చూడండి.
మల్లయ్యో ఎల్లిరావు ఎల్లిరావు మల్లన్న, నీ జాగి భక్తులు మల్లయ్యో, నీకు ఊరుకు వట్టిరి మల్లన్న, రావయ్య రావయ్య ఓ.
పిల్లలైతే అసలు డప్పులలో అవసరం లేదు అన్నట్టు కొడుతున్నారు అనమాట, ఫుల్ దరువేస్తున్నారు. అమ్మ అయితే వంట చేసింది, చెల్లైతే బోనం చేసింది, బియ్యం అన్ని కలిపి పెట్టేసింది అనమాట దేవుడికి. ఇక్కడ ఏంటంటే బోనాలు తీస్తూనే ఉన్నారనమాట సోమవారం. సో సండే నుంచి డైరెక్ట్ కొండపోచమ్మ దగ్గరికి వస్తారనమాట. సో మేమున్న దగ్గర నుంచి వెళ్తున్నారు వీళ్ళు. బోనాలు వెళ్తుంటే చూడడం అయితే చాలా ఇష్టం నాకైతే. సో చూడండి ఎంత బాగా వెళ్తున్నారో, అమ్మవారికి ఆడుకుంటూ పాడుకుంటూ బోనాలు అయితే ఇట్లా తీసుకెళ్తారనమాట కొండపోచమ్మ దగ్గర కానీ కొమరవెల్లి కాడ కానీ. ఇంకా మా బోనం కూడా తీస్తున్నాం అనమాట.
ఇట్లా ఆడుకుంటూ పాడుకుంటూ డప్పులతోని అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో అమ్మవారి గుడి అయితే ఇది చూడండి. సో అమ్మవారి గుడికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఒక రాగి చెట్టు ఉంటుంది పెద్దగా. అమ్మవారు అయితే మనకి వెనకాల పెద్ద పెద్ద కొండలు ఉంటాయి అన్నమాట. కొండలల్లో ఉంటుంది అనమాట. లోపల కొండల మధ్యలో లోపల ఉంటుంది, లోతుకి దిగాలన్నమాట. సో అందుకే అమ్మవారికి కొండపోచమ్మ అని వచ్చింది. సో చూడండి ఇక్కడ అనమాట, వెనకాల సైడ్ కొండలు ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఎక్కి వెనక్కి వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి. చాలా దూరం వెళ్ళిన తర్వాత దిగాలన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి అనమాట. సో ఇక్కడైతే చూడండి జాతర టైంలో మాత్రమే ఇట్లా ఉంటుంది, నార్మల్ డేస్లో ఇవన్నీ ఉండే అనమాట. సో చూడండి మనకి ఇక్కడ పాక అవన్నీ కట్టారు కదా, అట్లుంటాయి అనమాట. ఎందుకంటే నీడ కోసం కడతారు అనమాట. ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళు ఎండకి ఇబ్బంది పడకూడదని నీడ కోసం కడతారనమాట. సో చాలామంది దేవు అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ వచ్చి కొద్దిసేపు కూర్చుంటారు. సో ఇక్కడైతే అమ్మవారికి కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్లో అమ్మవారికి అయితే బోనం ఎక్కిస్తారనమాట. ఇంతకుముందు అయితే ఇంకొంచెం ముందు ప్లేస్లో ఎక్కిస్తారనమాట బోనాలు. ఇప్పుడు ఎక్కువ చాలామంది భక్తులు వస్తారు కాబట్టి ఇక్కడ సైడ్ ఎక్కిస్తారనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ మందికి వెళ్ళడానికి ఉంటుంది అనమాట, వెళ్ళడానికి లోపలికి వెళ్ళడానికి బయటికి రావడానికి. ఇంకొక దగ్గర ఏమో బియ్యం పోస్తారనమాట అమ్మవారికి, లోపల ఏమో బియ్యం పోస్తారు. ఆ బియ్యం పోసేది కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ అనమాట అమ్మవారి లోపల అనమాట. ఇక్కడ లోపలికి వచ్చి అమ్మవారికి అయితే బియ్యం పోస్తారు. ఇక్కడ నల్లపోచమ్మ ఎర్రపోచమ్మ ఇద్దరు ఉంటారు. సో ఇద్దరికి బియ్యం అయితే పోస్తారనమాట. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయినాక అమ్మవారు ఇట్లా గుడి ఉంటుంది అనమాట. మనం ఇప్పటిదాకా మీకు బోర్డు చూపించిన కదా, అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. కింది నుంచి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ వంటలు రెడీ అయ్యి ఉన్నాయి కాబట్టి అందరం మంచిగా తిన్నాం అనమాట. తిన్న తర్వాత ఇంకింటికైతే బయలుదేరినాము. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.